నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట ఎనభై నాలుగు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: ఉపాయంతో ఎన్ని అపాయాలైనా దాటేస్తారు విఘ్నులు. నమ్మించి మోసగించి తామే నశించిపోతారు దుష్టులు. అరయగా ఉపాయమ్ముతో అధిగమించి ధర అపాయముల్ విఘ్నులు దాటగలరు. పూర్తిగా మనల నమ్మించి మోసగించి తుదకు తామే నశించురు దుస్తులెల్లా. తుదకు తామే నశింతురు దుస్తులెల్లా.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.